నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే మనం విశాఖకి వెళ్ళి చాలా రకాల విత్తనాలు అయితే తెచ్చాం కదండి. ఇవి మీకు వెళ్ళిందే నేను రకరకాల విత్తనాలు తెచ్చుకోవటానికి వెళ్ళానండి. ఎందుకంటే మాకు ఇక్కడ దొరకవు, నాకు గార్డెన్స్ కూడా చాలా తక్కువ అండి. బోలెడన్ని విత్తనాలు అయితే ఇచ్చారండి. మనం చాలామందికి పనిచేయాలి. అయితే మా తోట అంతా కొంచెం డల్ అయిపోయిందండి. అన్నీ బాగున్నాయి, మా వారు చూసుకున్నారు. కానీ పాదులు మాత్రమండి ఒక్కరోజు లేకపోయినా డల్ అయిపోతాయండి. పాదులన్నీ కూడా చాలా డల్ అయిపోయినాయి, చాలా వరకు తీసేసాను కూడానండి. ఇప్పుడు ఈ విత్తనాలు అయితే మనం వేసుకుందాము. ఇవి సున్నితంగా మనం మట్టిలో వేసుకుంటే చాలా విలువైన విత్తనాలు. అలా వేసుకుంటే కొన్ని రావట్లేదు. అలా కాకుండా వీటికంటూ ప్రత్యేకంగా వేద్దాము. అదేనండి ఇవాళ వీడియో. చక్కగా మనం ఎలా వేసుకోవాలో, మట్టి ఎలా కలపాలో ఈ వీడియోలో చెప్తానండి. ప్రతిదీ కూడా మనకి ఇంకా కొంచెం టైం ఉంది వేసవికి. కొన్ని మొక్కల్ని జాగ్రత్తగా పెంచితే మనకి మనీ విత్తనాలు అయితే వస్తాయండి. నేనైతే వీటిని అపురూపంగా ఒక చిన్న చిన్న టీ కప్పుల్లో వేద్దామని అనుకుంటున్నాను. ఇది కూడా విత్తనాలు వేసి వచ్చాక మనం అందులో వేద్దాం, సరేనండి. మరింత ఆలస్యం వచ్చేయండి. మబ్బుగా ఉందండి మన తోట అయితే ఇలా అయిపోయిందండి. ఆకులన్నీ కూడా మొత్తం ఎండిపోయి తోట ఇంత డల్ అయిపోయింది. మనం ఈ పాదులన్నీ కూడానండి, దొండపాదులన్నీ కూడా ఇప్పుడు అలాగే ఉన్నాయటండి. కంగారు అయితే పడకండి. ఇది మనం ఇప్పుడు కొత్త పాదులు పెట్టి ఎక్కిద్దామండి. తొందర తొందరగా మనమైతే పాదుల్ని పెంచాలండి వేసవి వచ్చేసరికి. చక్కగా ఇదంతా పందిరి నీళ్ళలో మన మొక్కలు కూడా సేవ్ అవుతాయి. బొబ్బాయి అంటూ చేసాం కదండి, మొక్క అయితే ఇలాగుంది. ఇలా కాయ అయితే ఒక కాయ ముగ్గింది. మనకి కాయలు అయితే ఇలా వచ్చాయండి. ఇవన్నీ నిలబడాలంటే కొంచెం కంపోస్ట్లు ఇస్తే నిలబడుతుంది. ఈ పందిట్లో ఈ బొబ్బాయి అయితే ఇలాగుందండి, వంద రూపాయల గిన్నెలో చూసారు కదా. అలానే ప్రతి పాదు కూడా చాలా డల్ అయిపోయిందండి. నేను లేకపోతే మాత్రం మా తోట అయితే బెంగెట్టుకుంటుందో ఏమో తెలియదు నాకు. చాలా డల్గా అయితే ఉందండి. ఇలా చూసారు కదా ఎంత చక్కగా ములగ చెట్టు కాయలు మాత్రం బాగున్నాయండి. ఆకులు అయితే రాలిపోయినాయి, కాళ్ళు మాత్రం చాలా వచ్చాయి. ఈ సంవత్సరం ఒక మూడు వందల కాళ్ళు అయితే కాసిందండి ఈ ఫ్రిడ్జ్లో వేసిన ములగ చెట్టు. అలానే ఆనప పాదు కూడా కాయలు బాగానే వచ్చాయి. ఇప్పుడు మనం ఈ పందిట్లోకి మనం పాదులు అయితే పెడదామండి. పెట్టి చాలా జాగ్రత్తగా పెంచ చూసారా ఆకుకూరలో కారు టైర్లు ఎంత బాగా పెరిగాయో చూడండి. కొత్తిమీరని చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇదే కాదండి, ఇంకో గిన్నెలో కూడా ఉంది ఎర్ర తోటకూర, కొత్తిమీర, తర్వాత ఇది తోటకూర. ఇలా మూడు టైర్లు కూడా నాకు ఆకుకూరలకు చాలా బాగా ఉంటున్నాయండి. సులువుగా చాలా సింపుల్గా తీసుకున్నానండి. ఇది వాడి వాడేసిన మట్టి అండి. అంటే మనం మొక్క వేసినప్పుడు రీపాట్ చేసినప్పుడు తీసిన మట్టి అండి. మనం ఇందులో ఇసుక వేసుకోవాల్సిన పని లేదు. కొత్త మట్టి అయితే మాత్రం కొంచెం ఇసుక వేసుకోండి. తర్వాత ఇది మాత్రం నేను ఆకులతో చేసిన కంపోస్ట్ అండి. మన తోటలో మనం కటింగ్ చేస్తాం కదండి, ఆ కటింగ్ చేసిన కర్రలు అన్నీ కూడా నేను ఫ్రిడ్జ్లో వేసేసి కొంచెం వాటర్ అయితే ఇస్తానండి. ఇది కంపోస్ట్ అయితే ఇలా అయిపోయింది. చాలా వరకు మొక్కలకి వేసేసాను, ఫ్రిడ్జ్ అంతా ఖాళీ చేసేసాను. ఇప్పుడు మనం వీటిని చక్కగా రెండు కలిపేసుకుని మనం మొక్కలైతే వేసుకుందామండి. ఇలా మనకి తక్కువ విత్తనాలు ఉన్నప్పుడు అండి జాగ్రత్తగా చెయ్యాలి అంటే ఇలా వేస్తే మనకు అన్నీ కూడా మిస్ అవ్వకుండా వస్తాయి. దీన్ని జాగ్రత్తగా దాద్దాము. చీమలు అవి రాకుండానండి దీనికి లక్ష్మణ రేఖ అయితే రాద్దామండి. ఈ కుండీకి లక్ష్మణ రేఖ రాయటం వలన చీమలు వచ్చి తినేసి పని లేకుండా ఉంటాయండి. అదే చీమల మందు అయితే మట్టిలో వెయ్యాలి. చీమల మందు మనం వాడం కదండి, మనం లక్ష్మణ రేఖ కుండీకి రాద్దాం. ఇలా రాయటం వలన మనకి చీమలు గింజల్ని తినకుండా ఉంటాయి. విత్తనాలు చీమలు తింటాయండి. అలానే ఈ కప్పుల్లో వేద్దామండి. వచ్చాక ఈ కప్పుల్ని మనం చక్కగా ఏ కుండీలో వేద్దాం అనుకుంటున్నామో ఆ కుండీలో వేసుకుందాం. చూసారా, తక్కువ మట్టితో ఎక్కువ మొక్కలు వేసుకుందాము. ఇలా చుక్కకూర అన్ని పాలకూర కూడా వేసుకుని మనం ఏ కుండీలో వేద్దాం అనుకుంటున్నామో ఆ కుండీలో వేసుకుంటే కూడా చాలా బాగుంటుందండి. ఎప్పుడు కూడానండి మనం పాత కుండీని ఒకసారి తిరిగేసియాలి. మనం కుండీలో మట్టి ఉంది కదా అని అందులో గుచ్చేస్తూ ఉంటామండి. అలా ఎప్పుడు గుచ్చకండి. మనం పాత మట్టిని ఒకసారి తిరిగేసి ఎత్తితే మనకే ఆ మట్టి కొంచెం గుల్లదనం వస్తుంది. చూసారు కదా, మనం ఇలా ఇప్పుడు వేసింది అదిమినా పర్వాలేదండి, కానీ ఆల్రెడీ మట్టి ఉన్నదైతే మాత్రం గట్టిగా ఉంటుంది. అందుకే వేర్లు పోసుకోవటానికి అనుకూలంగా ఉండదు. అందుకే మొక్కలు రావటానికి కూడా ఇబ్బంది పడుతూ ఉంటాయి. చూసారా, అన్నీ వేసేద్దాము. మనమండి విత్తనాలు వేసేటప్పుడు ఇలా వేయచ్చా అలా వేయచ్చా అని కంగారు పడుతూ ఉన్నారు. అసలు అలా కంగారు పడకండి. మనం ఈ విత్తనాల్ని చూసారా, మొసం ఉంది కదండి, మొసం ముందుగా వచ్చేది ఆకులు కాదండి, వేరు వస్తుంది. చాలామంది ఇలా పైకి పెడతారు. ఇలా పైకి పెట్టడం వలన వస్తుంది, కానీ ఈ వేరు పైకి వచ్చి దాన్ని మళ్ళీ రివర్స్లోకి కిందకి వెళ్ళి దీన్ని అయితే పైకి తీసుకుంటుందండి. అలా కాకుండా మనం ఈ చిన్న మొసం ఇలా కిందకే పెడితే వేరు కిందకి వెళ్ళి మొక్క అయితే పైకి వచ్చేస్తుంది. ఇలా చెయ్యొచ్చు. మీకు అవన్నీ తెలియదండి మాకు అనుకుంటే ఇలా వేసేసుకోండి. ఈ పక్క నుంచి వేరు వస్తుంది, కిందకి వెళ్ళిపోతుంది, ఈ పైనుంచి మొక్క వస్తుంది. ఇలా కూడా మనం మొక్క అయితే వేసుకోవచ్చు, ఏమి ఇబ్బంది లేదండి. నేనైతే ఒక్కొక్క దాంట్లోని రెండైతే వేస్తున్నాను. ఇది మనం ఇప్పుడే వేసాము కాబట్టి మనం మనం కొంచెం అదిమి పట్టాలి. అదే మనం ఎప్పుడో వేసింది అయితే మాత్రం గట్టిగా ఉంటుందండి. అలానే ఇక్కడ చిట్టి కాకర గింజలు కూడా నాకు ఇప్పటికైతే దొరికాయి. వీటిని ఇలానే వేసేస్తున్నాను. చూసారా, ఎప్పటి నుంచో చిన్న కాకర వెయ్యాలని నాకు ప్రయత్నిస్తే ఇప్పటికైతే దొరికాయి. తెల్ల కాకరండి ఇది, తర్వాత చిట్టి కాకర కూడా ఉంది. ఇలా కాకరకాయ మన తోటలో చాలా బాగా కాస్తున్నాయండి. ప్రతి ఒక్కరూ కూడా కాకర అయితే వేయచ్చు. మనం ప్రతి విత్తనాన్ని కూడా రాసుకుందామండి, విత్తనాలు వేసుకుందాము. తెల్ల కాకర నేను ఒకసారి కొన్నానండి, కానీ మొక్కలైతే రాలేదు. ఇలా ఇవి తడిస్తేనండి మనకే పాడైపోతాయండి. మనం కొంచెం కొంచెం నీళ్లు వేసుకోవాలి, వర్షంలో రాకుండా చూసుకుంటే మంచిది. మనం దీని మీద తెల్ల కాకర అని రాసేద్దామండి. డౌట్ రావచ్చు, వాటర్ ఎక్కువ వేస్తామండి అవి ఏమైపోతాయి నీరు బయటికి రాకపోతేని అని డౌట్ ఉందా? అయితే సూది పినిస్తో ఐదారు కన్నాలు అయితే పొడిచేయండి. లేదు మేము లెక్క ప్రకారంగా వెయ్యగలదుము అనుకున్నవారు చక్కగా వేసుకోండి. దీనికి ఒక్కొక్క డ్రాప్ ఎత్తే సరిపోతుందండి. ఇలా నేను అన్నిటికీ కూడా కన్నాలు అయితే పొడిచేస్తున్నా. అయితే ఇలా ఇక్కడ రాశాను కదండి, అన్నీ కూడా అలా రాసుకుందాం అంతే. ఇవి గుత్తుబేరండి. ఇది కూడా చూడండి మీరు, ఈ మోసం కిందకి వెళ్ళేలాగా వేసుకోవాలి. చెప్తున్నాను కదండి. ఒకవేళ ఇది కుదరకపోతే మీరు అలానే వేసేసుకోండి. ఇలా వేసేసుకున్న మనకే మొక్కలైతే వచ్చేస్తాయి. మీకు అవి ఇవి కూడా మీకు మరో వీడియోలో చూపిస్తానండి. చూసారు కదా ఎంత చక్కగా ఇలా పైన మట్టి వేసేస్తున్నా. ఇంతేనండి. ఇది గుత్తుబీర. ఇక్కడ రాసుకున్నాను చూడండి, గుత్తు. మంగమణి గారు కూడా ఒక ప్యాకెట్ అయితే కొని ఇచ్చారండి. మేము ఇది బటర్ స్కాచ్. కొన్ని పేర్లు కూడా నాకు తెలియదండి, మరి మీకు తెలిస్తే చెప్పండి. దీంతో మనం కొంచెం కొంచెం నీళ్ళు అయితే వేద్దాము. ఇలా వేయటం వలన విత్తనం అంతా కూడా తడుస్తుందండి. ఇంతేనండి. వీటిని అయితే నేను తడవకుండా నీడనైతే పెడతాను. ఈ ప్లేట్తో మనం ఎక్కడికన్నా పట్టుకు వెళ్ళి వీటిని సర్దుకోవచ్చు. ఒకవేళ పెట్టాను కదండి, కిందకైతే వచ్చేస్తుంది. అలానే ఇంకొన్ని రకాలు కూడా పెట్టేద్దాము. ఇందులో బెండ గింజలు కానీ, బీర గింజలు కానీ, అన్ని రకాల గింజలు, ములగ కానీ ఇన్ని పెట్టొచ్చండి. మీరు పెట్టాక ఆ తర్వాత మీకు ఇది ఒక రోజు నీళ్లు వేయకుండా ఉంటే గడ్డలా మనకు వచ్చేస్తుంది. ప్రతి వాటి మీద పేర్లు అయితే రాసేసానండి. వీటిని మనం ఇప్పుడు నీళ్లు వేసాం కదా, ఇలానే కొంచెం ఇలా చిలకరిస్తే సరిపోతుంది. మనం వీటికి ఒక మూత అయితే ఒక క్లాత్ వేసేసుకుని మనం నేనైతే పెడదామండి. ఇంత శ్రద్ధగా నేను ఎప్పుడూ మొక్కలైతే వేయలేదు. ఎప్పుడు అలా వేసేయటం రాకపోతే మరోసారి వేయటమే తప్ప.
ఇంత భద్రంగా నేనైతే మొక్కలు పెంచలేదు, కానీ ఈ విత్తనాలు చాలా వేరు వెరైటీ అండి. అందుకే మనం ఇలా పెంచి ఇంకో నలుగురికి ఇవ్వటానికి నేను ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో నేను ఇంత జాగ్రత్తగా పెంచుతున్నాను. అసలు ఆ విత్తనాలని నేను అసలు విలువగానే ఏ పెట్టదానండి, అసలు ఆ విత్తనాలు పెడతానండి అంతేనండి. వాటికి నీళ్ళు వేస్తాను, మొక్కలు రాలేదనుకోండి మరో నాలుగు గింజలు వేసేస్తా, అంతేగాని ఇంత భద్రంగా నేను పెంచలేదు. కానీ వీటిని పెంచుదాము, పెంచి మనం ఫ్రెండ్స్ అందరికీ పంచేద్దాం. ఇదేనండి ఇవాళ వీడియో. మీకు ఈ రకంగా ఇవే కాదండి, గోంగూర, తోటకూర ఏవైనా సరే ఇలా పెంచి మనం పాట్లో వేసుకోవచ్చండి. ఇలా వేయటం వలన ప్రతి మొక్క కూడా మిస్ కాకుండా వస్తుంది. మనం బెండ కూడా ఇలా చేసుకోవచ్చండి. నేను బెండ కూడా టాటా గుల్గోజీ గ్లాసుల్లో వేశాను కదా, చాలా బాగా వస్తుంది. అయితే ఇది కాటన్ది కాబట్టి, అంటే పేపర్ కాబట్టి తడితే పోతుంది. ఆ గ్లాసులు అయితే బయటే ఉంచేయచ్చండి, అవి తడిసినా పోవు కాబట్టి. ఇదైతే మనం భద్రంగా వర్షం రాని చోట్లో పెడదాం. మా కన్నయ్య అయితే వర్షంలో ఇలా తడిసిపోతున్నాడండి. మనం పెయింట్లు అయితే వేద్దాము. నేను గులాబీలు కూడా ఇలా వచ్చాయి, మెట్టు ఇదంతా కూడా పండక్కే కొంచెం కుదిరినంత వరకు అలంకరిద్దాము. కన్నయ్యకైతే రంగులు అయితే తెచ్చాను, వేద్దామండి ఒక్కొక్కటి ఒక్కొక్కటి. అలానే ఇలా వర్షం వస్తుందండి ఇప్పుడు, ఇలాంటి సమయంలో టమాటా నాటేస్తే భలే నాటుకుపోతుంది. మన వ్యవసాయంలో కూడా నాట్లయితే వేసేసారండి. టమాటా చాలా బాగా వచ్చిందట, మరి వెళ్ళటం జరగలేదు, వెళ్ళాలి ఒకసారి చూడాలి. చామంతి చూసారా ఎంత బాగుందో చిన్న డబ్బాలోని. వర్షంలో మా తోట అయితే ఇలా ఉందండి. నేను ఈ వీడియో వర్షం పూర్తి అయ్యేటడికి వర్షం అయితే వచ్చేస్తుంది. ఈ పువ్వులు చూసారా ఎంత బాగున్నాయో కదా, బాగున్న విల్ల. ఇది రెండు కలిపి ఒక దాంట్లో వేశాను. నిజంగా ఇది కొనాలంటే కూడా చాలా రేట్ అయితే అంటున్నారు. ఈ ఒక్కొక్కటి పాతిక రూపాయలు చొప్పున కొన్నానండి, యాభై రూపాయలు. రెండు కలిపి ఒక దాంట్లో వేసాము. ఇలా మనం రెండు మూడు మొక్కలను కూడా ఒక కుండీలో వేసుకుని అలంకరించుకుందాం. అయితే మలబెర్రీ అండి ఎన్నో కాసేసినాయండి, ఇవన్నీ కూడా పాడైపోయినాయి కూడా. మనం కొయ్యటానికి మనం లేం కదండి, కోసి తినటానికి చాలా పాడైపోయి ఇవన్నీ కోసి వాటర్ వేసి మొక్కలకైతే ఇచ్చేద్దాం. చూసారు కదండి ఎన్ని రకాల విత్తనాలు నేనైతే ఇందులో నాటేశాను. ఇది మనకి ప్రతి మొక్క కూడా రావడానికి ఉపయోగపడుతుంది. దీన్ని మనం కొంచెం నీడను కూడా పెట్టొచ్చు. తర్వాత కొంచెం మొక్కలు వచ్చాక ఎండలో పెట్టుకోవచ్చు. చిన్న వెలుతురు గాలి వచ్చేటట్టు పెడితే సరిపోతుందండి. మనం ఇలా చేయటం వలన ప్రతి మొక్క కూడా మనకి విత్తనం నాటుకోవటానికి ఉపయోగపడుతుంది. నేను ఇంత సులువుగా విత్తనాలు అయితే నాటేశాను. ఎన్నోసార్లు అనుకుంటే అనుకునేదాన్ని, కానీ ఇంత చిన్న దాంట్లో పెట్టలేదండి. నేను టాటా గుల్గోజీ గ్లాసుల్లో పెడుతుంటాను, కానీ ఇది రమ్య గారిని చూసి నేను ఫాలో అవుతున్నాను. మీ ఇలా ఒకరి నుంచి ఒకరికి ఐడియాలు అయితే వస్తూ ఉంటాయి ఇలా వెళ్తూ ఉంటే కదండి.
ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలా అనిపించిందో మీ అభిప్రాయం చెప్పడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. బాయ్ చిట్టి తల్లులు.